జూనియర్ టీచర్స్ మీరందరూ కూడా తప్పకుండా రాబోయేటువంటి డిఎస్సిలో అయినా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా బ్లెస్సింగ్ చేస్తా ఉన్నాను. వాస్తవానికి ఈరోజు మనం మాట్లాడేది పాలిటిక్స్ కాదు, బట్ హిస్టరీ అయితే చెప్పుకోవాలి. Two thousand twelve last D S C మన ఐటీడీఏల ద్వారా ఆ రోజు ఇవ్వడం జరిగింది. సరే, ఇంటర్నల్గా సమ్ డిస్ప్యూట్స్ అక్కడక్కడ విత్ ఇన్ క్యా ఎస్టీ కేటగిరీలో కొంత డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ ఆ రోజు ఆదిలాబాద్ కానీ వరంగల్ కానీ ఖమ్మంలో కానీ టీచర్స్ గత కొంతకాలంగా every year D S C and agency D S C with inter tenth అట్లా కూడా ఇంకా కొన్నాళ్ళ క్రితం అయితే లాస్ట్ అయితే సెవెంత్ క్లాస్ వాళ్ళకు కూడా మనకు అవకాశాలు ఉండేది. బట్ టెన్ ఇయర్స్ నుంచి ఒక్క డిఎస్సి కూడా లేకపోవడంతో సో మెనీ స్టూడెంట్స్ అంటే అన్ఎంప్లాయ్తో ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు లాస్ట్ ఇచ్చినటువంటి ఒక డిఎస్సి కూడా చాలాసార్లు కొంత కుట్రపూరితంగా వాయిదా వేయండి వాయిదా వేయండి, ఓకే ఇది నడపండి ఇంకోటి కూడా వేయండి అంటే కరెక్ట్ డిమాండ్ ఉంటుంది. ఇప్పుడు ఒకవైపే మనం ఆదిలాబాద్లో చూస్తే ఇదే డిస్టిక్లో కానీ ఆసిఫాబాద్లో యునైటెడ్ డిస్టిక్లో స్కూళ్ళలో టీచర్ లేరని ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళు అట్లనే డిఎస్సి వేయొద్దు అని ఆపండి అని అంటారు. తర్వాత ఇంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేక రోడ్ల మీద పాపం ఇబ్బంది పడుతున్నారు. సో మనం ఎప్పుడైనా కూడా ఏం కోరుకోవాలి? ఎస్, నేను బాగుండాలి, నాతో పాటు సమాజం కూడా బాగుండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు టీచర్స్గా ఈరోజు సబ్జెక్టుల వారీగా ప్రిపేర్ అవుతున్నారు. అది సబ్జెక్టు వారీగా ప్రిపేర్ అవ్వడం అనేది మార్క్స్ కోసం కావచ్చు, మార్పు కోసం కావచ్చు, లేదా రేపటి వాళ్ళు వేసేటువంటి క్వశ్చన్స్ కోసం ఖచ్చితంగా మీరు ప్రిపేర్ కావాల్సిందే. కానీ సమాజ జ్ఞానాన్ని కూడా తప్పకుండా నేర్చుకున్నప్పుడే మీరు సంపూర్ణమైనటువంటి టీచర్స్గా రాణించగలుగుతారు. విద్యార్థులకు మార్కులతో పాటు సమాజ జ్ఞానాన్ని, వ్యక్తిత్వ వికాసాన్ని, స్కిల్ డెవలప్మెంట్, అదేవిధంగా రెస్పెక్ట్ చేయడము, రెస్పెక్ట్ ఇవ్వడము, తీసుకోవడం ఇస్తేనే వస్తుంది. ఈ రోజులలో మనము చాలామంది చూస్తే hi madam, hi teacher, hi sir అంటారు ఇట్లా. కానీ నమస్కారం అనే సంస్కారం పోయింది, కాలక్రమేణా పోతుంది. అదే పెద్దవాళ్ళని చూస్తే మేము మేము వాళ్ళకంటే చిన్నవాళ్ళైనా మమ్మల్ని నమస్కారం అంటారు. అరే మీరు అట్లా అనొద్దు, మేమే అనాలి మీకు. సరే పదవులలో పెద్ద అని కాదు, ఏజ్లో పెద్దవాళ్ళు, వాళ్ళకి ఏ పదవి ఉన్నా లేకున్నా వాళ్ళ ఏజ్ని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. అలాంటి విద్యా బోధన మీరు రాబోయే కాలంలో ఖచ్చితంగా నెక్స్ట్ డిఎస్సి కూడా మళ్ళీ రాబోతుంది. ఆ టైం వరకు తప్పకుండా మీరందరూ క్వాలిఫై కావాలని మనస్ఫూర్తిగా కోరుతాము.
అదేవిధంగా నైఫ్ అనేది ఒక్కొక్కసారి సెల్ఫ్ డిఫెన్స్ కోసం, మనల్ని మనం రక్షించుకోవడం కోసం తాత్కాలికంగా వాడతాం. గన్ అయినా కత్తి అయినా ఏదైనా అది మన సెల్ఫ్ డిఫెన్స్, మనల్ని మనం రక్షించుకోవడం లేదా ఇతరులు మన మీద దాడి చేసినప్పుడు మనం కాపాడుకోవడం. కానీ పెన్ను అనేది ఈ ఫ్యూచర్ను, ఈ దేశ భవిష్యత్తును, ప్రపంచ భవిష్యత్తును, సమాజ భవిష్యత్తును సృష్టించేది, ముందుకు తీసుకెళ్లేది పెన్ను. అట్లనే అసలు ఈ సమాజంలో అత్యున్నతమైనటువంటి జాబ్ ఏదైనా ఉంది అంటే అది టీచర్ జాబ్. టీచర్ అనేటువంటిది తల్లిదండ్రుల తర్వాత అత్యున్నతమైనటువంటి very very powerful post is teachers. ఎందుకంటే విద్యార్థుల యొక్క భవిష్యత్తు, ఈ దేశం యొక్క భవిష్యత్తు, ఈ ప్రపంచం యొక్క భవిష్యత్తు ఎక్కడ తీర్చిదిద్దబడుతుంది? తరగతి గదులలో తీర్చిదిద్దబడుతుంది. తరగతిలో టీచర్ కనుక కరెక్ట్గా ఉంటే వాళ్ళు చాలా నేర్చుకోగలుగుతారు, అవగాహనతో ముందుకెళ్ళగలుగుతారు, ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దగలుగుతారు.